కోవిడ్ మహమ్మారి సమయంలో అసువులు బాసిన అమర వైద్యులకు, నర్సులకు, పారా మెడికల్ సిబ్బందికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాజమండ్రి విభాగం ఆధ్వర్యంలో మంగళవారం నగరంలో ప్రజాప్రతినిధులు, వైద్యులు భారీ ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. Y S R C P parliamentary chief whip Rajamahendravaram M P Margani Bharatram, Rajamahendravaram rural శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ప్రముఖ పల్మనాలజిస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ తదితరులు ఘన నివాళి అర్పించారు. కోవిడ్ అమర వైద్యుల దినాన్ని పురస్కరించుకుని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక ఏవీఏ రోడ్డు రామాలయం జంక్షన్ నుంచి సుబ్రహ్మణ్యం మైదానం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో నగరంలోని వైద్యులు, వైద్య నిపుణులు, వైద్య సిబ్బంది, వైద్య విద్యార్థులు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు. సుబ్రహ్మణ్యం మైదానంలో జరిగిన సభలో వారు మాట్లాడుతూ డాక్టర్లు సమాజాన్ని కాపాడుతున్నారన్నారు. కోవిడ్లో అందరి ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నించి ఆ కోవిడ్కే బలైపోయిన ఎంతో మంది వైద్యులకు, వైద్య సిబ్బందికి ఘన నివాళి అర్పిస్తున్నామన్నారు. సమాజంలో ప్రాణాలకు తెగించి ప్రాణాలు నిలపడానికి పగలు రాత్రి తేడా లేకుండా కృషి చేస్తున్న వైద్యులపై దాడులకు పాల్పడటం దారుణమన్నారు. ఐఎంఏ ప్రతినిధులు doctor Guruprasad, doctor Pidugu Vijayabhaskar, doctor Perumallu, doctor Priyanka Gautam Reddy, doctor Pradeep, doctor Bhaskara Chowdary, doctor Chalam Bhaskar Raju, Veeranna Chowdary తదితర వైద్యులు నాయకత్వం వహించారు.
గైనకాలజిస్ట్ పైన ఇలా దాడి జరిగినప్పుడు ఆమె తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది ఆ డాక్టర్ గారు. సో అదే ఒక డాక్టర్ ఫ్రెండ్ నాకు ఈ అంశం గురించి చెప్తే నేను పార్లమెంట్లో మాట్లాడినప్పుడు పార్లమెంట్ కూడా స్పందించింది. స్పందించి దానిపైన చట్టాలు కూడా తీసుకొచ్చే సందర్భాలు. సో ఖచ్చితంగా డాక్టర్ ఫెటర్నిటీకి ఎప్పుడూ కూడా ప్రజాప్రతినిధిగా యాజ్ అన్ ఎంపీగా ఎప్పుడూ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా డాక్టర్ ఫెటర్నిటీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
కోవిడ్ వ్యాపిస్తూనే ఉంది, అయితే అంత సీరియస్నెస్ లేదని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ప్రయోగశాలల్లో జరిగే నష్ట ప్రయోగశాలల్లో జరిగే విధానాల వల్ల మనకి చైనా నుంచి ఈ వ్యాప్తి చెందింది అనేది మనకు తెలిసిన నగ్న సత్యం. ఇవాళ మానవాళిని హరించడం కోసం జీవాయుధాలు తయారు చేస్తూ ఉన్నారు. దాని నుంచి మనం ఎదుర్కోవాల్సిన సమయం వస్తుంది. రాబోయే రోజుల్లో ఈ జీవాయుధాల ప్రభావం ఎంత ఉంటుంది, ప్రపంచానికి మానవాళికి ఎంత నష్టం జరుగుతుందని మనం ఆలోచన చేస్తున్న పరిస్థితి.
ఐఎంఏ నేషనల్ బాడీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు గాంధీ వర్ధంతి రోజున కోవిడ్లో అమరవీరులకి, డాక్టర్లకి అందరికీ కూడా సంస్మరణ దినంగా పాటిస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించి ఇక్కడ సభ నిర్వహించాం. వైద్యులు ఎప్పుడు కూడా ప్రతి రోగిని కాపాడదామనే ప్రయత్నమే చేస్తారు.
గాంధీజీ వర్ధంతి రోజునే ఈ నివాళి కార్యక్రమం పెట్టాలి అని చెప్పడం కూడా చాలా ముదావహం. అందుగురించనే మీ అందరినీ కూడా సర్వే చేయించుకోవడం కాదు ప్రభుత్వం, ఏమి ఆరోగ్యశ్రీ కోట్లాది రూపాయలు ఉన్నాయి. కొంతమంది భయపడిపోయి ఆ కోట్లాది రూపాయలు ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వక వైద్యాన్ని పంపుతుంటే గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించే పరిస్థితులు కనపడుతున్నాయి.
మొట్టమొదటి కోవిడ్ వేవ్లో కూడా ప్రాణాలకి తెగించి హాస్పిటల్స్లో పనిచేసి మే అందరం సుమారుగా ఆల్మోస్ట్ ప్రతి వైద్యుడు కూడా వాళ్ళ వ్యాప్ ప్రాక్టీస్ని కంటిన్యూ చేశారు. ఆ రకంగా మేము రోగులకు సేవ అందించగలిగాం. ఆ రకంగా మేము చాలామంది కోవిడ్ బారిన పడ్డాం. అందులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆ విధంగా అమరులైన కోవిడ్ డాక్టర్లను స్మ స్మరించుకుంటూ వాళ్లకు నివాళులు అర్పించడం కోసం గాంధీ వర్ధంతి అయిన ఈరోజు కోవిడ్ వైద్యుల వర్ధంతిగా కూడా ఐఎంఏ డిక్లేర్ చేసి దానికోసం మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది.
ఇలాంటి సమయంలో ఎంతోమంది డాక్టర్లు, దేశవ్యాప్తంగా రెండు వందల పైగా డాక్టర్లు అందరూ చనిపోయారు. పారామెడికల్ సిబ్బంది అసలు లెక్కే లేదు, నర్సెస్ కూడా లెక్కే లేదు. ఇంతమంది చనిపోయిన వారందరికీ ఘనమైన నివాళి అర్పించుకోవడం మన బాధ్యత, ప్రజలుగా మన బాధ్యత. అందులో భాగంగానే గాంధీ గారి వర్ధంతి రోజు ఈ రోజున దేశవ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తున్నాం, సంతాప సభలు నిర్వహిస్తున్నాం, వారందరికీ ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
అమరులకి నివాళులుగా జరపడం అనేది, వాక్ చేయడం అనేది జరుగుతుంది. యుద్ధాలు చాలా చేస్తుంటాము. కోవిడ్ పాండమిక్లో అసలు అది ఏంటో తెలియని యుద్ధంతో మా డాక్టర్స్ అందరూ ఫ్రంట్ లైన్ వారియర్స్గా వచ్చి చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఒక ఇంట్లో ఒకరికి కోవిడ్ వస్తేనే అమ్మో అని భయపడిపోయే పరిస్థితుల్లో వచ్చే ప్రతి పేషెంట్ కూడా కోవిడ్తో వస్తూ ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ వాళ్ళు ముందుండి, అంటే ప్రతి పేషెంట్ ప్రాణాలు మాకు ముఖ్యం.